యాసంగికైనా రైతు భరోసా వచ్చేనా? ఇంకా ఖరారు కాని విధి విధానాలు. అసెంబ్లీలో చర్చిస్తామన్న తుమ్మల, సాగు చేసే వాళ్ళకే రైతు భరోసా త్వరలోనే ప్రకటిస్తామన్న తుమ్మల. మంత్రి మాటలతో రైతులలో ఆందోళన. అసలు ఈ రైతు భరోసా ఎందుకు వచ్చింది? నల్గొండ జిల్లాకు సంబంధించిన బోర్ల రామిరెడ్డి దాదాపుగా యాభై నుంచి వంద బోర్లేసి తన జీవితం అప్పుల పాలైపోయి ఆగమైపోయిన పరిస్థితి. అలాంటి వ్యక్తి ఆ అప్పులలో వంద ఎకరాలు ఉండని వెయ్యి ఎకరాలు నీళ్లు లేనప్పుడు పంట నుండి పండుతుందండి. గదే జరిగిన పరిస్థితులలో కేసీఆర్ ఒక మంచి ఉద్దేశంతో పెట్టుబడి సాయం కింద, అంటే రైతులు విత్తనాలు వేసుకోవడానికి కానీ, లేకపోతే దుక్కి దున్నుకోవడానికి కానీ, లేదా ఎరువుల కోసం కానీ, కూలీల కోసం కానీ, లేకపోతే ఆ భూమిని చదును చేసుకోవడం కోసం కానీ, ఇతరత్ర అవసరాల కోసం పెట్టుబడి సాయాన్ని అనేది అందించి రైతులందరికీ ఒక భరోసా కల్పించిన ప్రయత్నం చేసిండు. కానీ ఆ ప్రయత్నాన్ని ఏదైతే చేసిందో ఆదిలోనే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది రైతులకు రైతు భరోసా పెట్టుబడి సాయం చాలామందికి రాదు. అట్లనే ఇంకొక అంశం కూడా ఉంది, రైతు పెట్టుబడి సాయం చాలామందికి రాదు, రైతు రుణమాఫీ కూడా కాదు. ప్రభుత్వ ఉద్యోగులకు దాంతోపాటు ట్యాక్స్ ప్లేయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ రెండు కూడా కట్ అయితే రేపు పొద్దుగాల భవిష్యత్తులో తెలంగాణలో రైతాంగం బిగ్ షాక్ తప్పదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత మీకు ఎంతైనా ఉంది అనే విషయాన్ని చెప్పారు.